రావాలనా ఓకేనా తీసుకో మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వం అయిపోయిన తర్వాత ఇప్పటికీ ఎనభై రోజులు కావస్తోంది ఈ ఎనభై రోజుల్లో మనం చూసుంటే ఈ రాష్ట్రంలో మా పవర్ కన్నా వైర్ల పవర్ దీపావళి పవర్ ఎక్కువైనట్టుంది మొదనపల్లిలో చూసుంటాం వైర్ల వల్ల షార్ట్ సర్క్యూట్ వచ్చిందని చెప్పి చెప్పారు నిన్న నిన్న తిరుమల తిరుపతి దేవస్థాన పరిపాలన భవనంలో దీపాలు కింద పడిపోయి ఫైల్స్ కాలిపోయింది అంటే ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతి అక్రమాలు దోపిడి గత ప్రభుత్వంలో అన్ని శాఖల్లో అవినీతి చేసి దొరికిపోకుండా ఉండడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా బాగా కళ్ళ కట్టడి కనిపిస్తుంది దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ప్రజలకు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వినర్తించే టీడీడి అధికారులకి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూటమి సభ్యునిగా జనసేన పార్టీ నాయకుడు చెప్పడం ఏమంటే ఇంకా వైసీపీ దొంగలు ప్రతి శాఖలో ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నారు ఇది వాస్తవం ప్రక్షాళన పూర్తిగా జరగాల్సిన అవసరం ఉంది అప్పుడే దొంగలు దొరుకుతారు మనం ట్రాన్స్ఫర్ చేస్తున్నాం అవినీతి పనులందరూ కూడా కేసులు పెడుతున్నాం సిబిఐ లేంక్యూర్ లేస్తున్నాం కానీ ఈలోగా చక చక్క చక్క జరగాల్సిన పని జరిగిపోతా ఉంది మదనపల్లిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వేల కోట్లు దోచేది సంగతిలో ఫైల్స్ చేశారు చాలా పెద్ద ఇష్యూ అయింది రాష్ట్రం దేశమంతా తిరుమల తిరుపతి దేవస్థానంలో గత ప్రభుత్వంలో ధర్మారెడ్డి వైవి సుబ్బారెడ్డి కరుణాగర్ హయాంలో ఉన్న ఫైల్స్ కాలిపోయాయి అదేం ఫైల్స్ అంటే గుళ్ళ నిర్మాణం చేసినవి అని చెప్తున్నారు అంటే శ్రీవాణి ట్రస్ట్ సంబంధించిందే కదా శ్రీవాణి ట్రస్ట్ సంబంధించి మూడు వందల ఇరవై కోట్లు గుళ్ళ నిర్మాణం చేస్తామని చెప్పి కాలంలో ఎగరేసుకుంటున్న పాత పాలక మండలి సభ్యులు పాలక మండలి ఆ లెక్కలు ఆడిన జనసేన పార్టీ అనేక సార్లు అడిగింది ఏ గుళ్ళు నిర్మించారు మీరు మాకు చిట్టా ఇవ్వండి ఏ గుళ్ళకు డబ్బు ఖర్చు పెట్టారు మాకు లెక్క చూపిండి అంటే ఇంతవరకు ఒక్కరు కూడా దాని మీద చూపించలేదు మాట్లాడలేదు ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది విజిలెన్స్ ఎంక్వైరీలో భాగంగా ఎక్కడ చూపించాల్సి వస్తుందో లేకపోతే దొంగలు దొరికిపోతారో జరిగిన అవినీతి బయటపడుతుందనో దీపం పెడితే దీపం పెడితే ఫైల్స్ కాలిపోవడం మనం ఇల్లలో పెద్ద పెద్ద దీపాలు పెడతాం అంటాం అందరం పెడతాం దీపాలు అన్నాక ఇప్పుడు ఏమి ఇంత పక్కన ఉన్న పేపర్ కాలదే నేను గుర్తు ట్రై చేస్తాను దీపం చాలాసేపు అన్ని ముట్టించి రెండు మూడు నాలుగైదు దీపాలు బాగా మండించి ఇంట్లో వెలుగుతో విడిచి ఫ్యాన్లను ఆర్పేసి అని కాల్తాము చుట్టుపల్లి పేపర్లు విట్టినా గాలికి పేపర్ పోతారు తప్ప దీపం ఆరలే దీపం మండుకోలే అంటే మీకెట్టగా కలిపింది ఇవన్నీ ఇవన్నీ అధికారులు కొంతమంది వైసీపీ అధికారులు టీటీడీలో చేరుకొని వాళ్ళని గత ప్రభుత్వంలో వాళ్ళకి సహాయం చేసి ఆర్థికంగా లావాదేవీలు లాభం ఇచ్చిన అధికారులు కాపాడుకోవడానికి ప్రయత్నించిన భాగమే అనేసి జనసేన పార్టీ చెబుతుంది దీని మీద విచారణ చేపట్టాలి లేకపోతే అక్కడ జరిగిన అవినీతి బయట రాదు కూడా తెలియజేస్తూ ఇంకో విషయం సార్ ఒకటే మేము డిమాండ్ ఏమంటే ఇంకొక ఆరు నెలల దాకా శనివారం ఆదివారం ఆఫీసుల్లో ప్రత్యేక బృందాన్ని పెట్టండి పోలీసులు మనం చూసుంటాం పోయి రెండు వారాలు శనివారం మూడు వారాలు శనివారం మదనపల్లి షూ జరిగింది శనివారం ఆదివారమే ఇది శనివారం జరిగింది అంటే ఎవరు లేనప్పుడు జరుగుతుంది ఎవరు లేనప్పుడు దీపాలు ముడుతాయి ఎవరు లేనప్పుడు శాస్త్రపెట్ వస్తాయి అంత మ్యాజిక్గా ఉంది కాబట్టి ఇంకొక ఆరు నెలల దాకా అన్ని శాఖల్లో అన్ని శాఖల్లో రాత్రి పగలు మనుషులు పెట్టి పనిచేయించుకోవచ్చు చూడండి సెక్యూరిటీ పెట్టండి ఎందుకంటే చాలా వందల కోట్లు వేల కోట్లు స్కామ్ బయటపడుతుందని చెప్పి తగలబెడేస్తున్నారు కాబట్టి మీ సెక్యూరిటీ పెట్టాల్సిన ఈరోజు సివిఎస్ఓ గారు ప్రెస్ మీట్ లో చెప్పారు రోడ్ ఇంజనీరింగ్ డెవలప్మెంట్ సంబంధించి రోడ్లు వేసిన డిపార్ట్మెంట్ సివిల్ వర్క్స్ అలాగే గుళ్ళ నిర్మాణం సంబంధించి కొన్ని గుళ్ళకు సంబంధించిన ఫైల్ అంటే శ్రీవాణి ట్రస్ట్ సంబంధించిన ఫైల్ తగలబెట్టారు ఇలా ఇది వాస్తవం శ్రీవాణి ట్రస్ట్ డబ్బులు దోచేశారు కాబట్టి తగలబెట్టారు అది ఎవరు తగలబెట్టారు అప్పట్లో వాళ్ళతో వాటా తిన్న అధికారులు ఇంకా ఉన్నారు తిరుమలలో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రక్షాళన చేయకపోతే వెంకటేశ్వర కూడా కాపాడలేడు ఇది మాత్రం వాస్తవం దీపం సరిగా మనలేదేమో అది చూసుకున్నారు కాళ్ళాక ఏమే ఫైల్స్ ఉన్నా చూసుకొని పనుకూచ ఫైల్స్ తగలబట్టేసి పక్క పెట్టి వచ్చారు అనుమానం కుట్ర జరిగింది ఈ రోజుల్లో అక్కడ కాలితే రెండు నిమిషాలు అంత పెద్ద ఆఫీసు ఫైర్ సెక్యూరిటీ అల్లారం అంతా ఉంది తెలిసిపోతుంది ఐదు గంటల సేపు బయట పనిలేదంటే మంచి పని కూర్చో ఫైల్స్ వేసేసి పని కింద బాగా పెట్టి జరిగింది అంతా జరిగింది పెద్ద జరిగింది కింద సార్లో జరిగిపోయింది ఇది కానీ